హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కవిత అజయ్ని. ఈరోజు మీ అందరి కోసం నేను ఒక పాట పాడాలనుకుంటున్నాను, జోల పాట. ఆల్రెడీ ఇంతకుముందు నేను అబ్బాయిల కోసం పాడాను నా ఛానల్లో, దాన్ని మీరు చాలా ఆదరించారు. రెండు జోల పాటలు ఉన్నాయి. ఇప్పుడు అమ్మాయిల కోసం, ఎస్పెషల్లీ పాప కోసం పాడేది ఇది. మా కొలీగ్ అనసూయ మేడం అడిగారు, తన గురించి నేను చేస్తున్నాను, వాళ్ళ మన్మరాలి కోసం. సో పాపకి ఈ పాట డెడికేట్ చేసేస్తున్నాను. యా. జోల జోలనుచు జోల పాడండి, లాలి లాలి అనుచు లాలి పాడండి. జోల జోలనుచు జోల పాడండి, లాలి లాలి అనుచు లాలి పాడండి. జో జో అమ్మమ్మో అమ్మమ్మో ఈ చింతల వారి అమ్మాయి ఎంత ముద్దుగున్నదే, పేరు పెట్టమన్నాదే. ముక్కు మోమేమో మెరిసెను మెరిసెను, ముద్దు పాపాయి మురిసెను మురిసెను. అమ్మమ్మో ఈ చింతల వారి అమ్మాయి ఎంత ముద్దుగున్నదే, పేరు పెట్టమన్నాదే. అమ్మా నాన్నల ఆశల దీపం లక్ష్మీదేవి అన్నారే, కన్నవారి కలలే పండగ కనకదుర్గవన్నారు. అమ్మా నాన్నల ఆశల దీపం లక్ష్మీదేవి అన్నారు, కన్నవారి కలలే పండగ కనకదుర్గవన్నారు. శశాంక్ వినూత్నల గారాల పుత్రికవై వర్ధిల్లు ఓ తల్లి. జో జో ముక్కు మోమేమో మెరిసెను మెరిసెను, ముక్కు ముద్దు పాపాయి మురిసెను మురిసెను. అమ్మమ్మో ఈ చింతల వారి అమ్మాయి ఎంత ముద్దుగున్నదే, పేరు పెట్టమన్నదే. నానమ్మ వచ్చింది పట్టులంగ తెచ్చింది, అమ్మమ్మలొచ్చారు నలుగు నీకు పెట్టారు. నానమ్మ వచ్చింది పట్టులంగ తెచ్చింది, అమ్మమ్మలొచ్చారు నలుగు నీకు పెట్టారు. నలుగు పెట్టి నిన్నేమో నీరజాక్షి ఉన్నారు. జో జో. ముక్కు మోమేమో మెరిసెను మెరిసెను, ముద్దు పాపాయి మురిసెను మురిసెను, అమ్మమ్మో ఈ చింతల వారి అమ్మాయి ఎంత ముద్దుగున్నది, పేరు పెట్టమన్నది. తాతయ్యలొచ్చారు సిరిగల తల్లివన్నారు, నచ్చినట్టి మనుమరాలికి మెచ్చినన్ని దీవెనలిచ్చి. తాతయ్యలొచ్చారు సిరిగల తల్లివన్నారు, నచ్చినట్టి మనుమరాలికి మెచ్చినన్ని దీవెనలిచ్చి. సరస్వతి పుత్రికవై వర్ధిల్లమన్నారు జో జో. ముక్కు మోమేమో మెరిసెను మురిసెను, ముద్దు పాపాయి మురిసెను మురిసెను, అమ్మమ్మో ఈ చింతల వారి అమ్మాయి ఎంత ముద్దుగున్నది, పేరు పెట్టమన్నది. తాతమ్మలొచ్చారు తలకు నీకు పోశారు, వెండి గిన్నె పైడి చిప్పతో పాలు నీకు పోశారు. తాతమ్మలొచ్చారు తలకు నీకు పోశారు, వెండి గిన్నె పైడి చిప్పతో పాలు నీకు పోశారు. పాలు పోసి నిన్నేమో పసిడి బొమ్మ అన్నారు జో జో. ముక్కు మోమేమో మెరిసెను మెరిసెను, ముద్దు పాపాయి మురిసెను మురిసెను, అమ్మమ్మో ఈ చింతల వారి అమ్మాయి ఎంత ముద్దుగున్నది, పేరు పెట్టమన్నది. మామయ్యలొచ్చారు మణిరత్నమన్నారు, అత్తమ్మలొచ్చారు అని ముత్యమన్నారు. మామయ్యలొచ్చారు మణిరత్నమన్నారు, అత్తమ్మలొచ్చారు ఆని ముత్యమన్నారు. అందరూ కలిసి నిన్ను పేరు పెట్టి వెళ్ళారు. అందరూ కలిసి నీకు పేరు పెట్టి వెళ్ళారు జో జో.
ఆ పేరేంటో మీకు రివీల్ చేస్తారు లాస్ట్కి తర్వాత. సో ముక్కు మోమేమో మెరిసెను మెరిసెను ముద్దు పాపాయి మురిసెను మురిసెను. ఇక్కడ అందరూ కలిసి నిన్ను అని చెప్పి పేరు ఎవరి ఆ పాపాయి పేరు పెట్టుకో పెట్టుకొని పాడుకోవాలండి. సో వచ్చినాము మేమెన్ మేమంతా మెచ్చి నీకు దీవెనలిచ్చి ఊయలలో నిన్ను వేసి పేరు పెట్టి వెళ్తున్నాము. జో జో ముక్కు మోమేము మెరిసెను మెరిసెను ముద్దు పాపాయి మురిసెను మురిసెను. ముక్కు మోమేము మెరిసెను మెరిసెను ముద్దు పాపాయి మురిసెను మురిసెను. అమ్మమ్మోయి చింతల వారి అమ్మాయి ఎంత ముద్దుగున్నదే పేరు పెట్టమన్నదే. జోల జోలనుచు జోల పాడండి, లాలి లాలి అనుచు లాలి పాడండి. జోల జోలనుచు జోల పాడండి, లాలి లాలి అనుచు లాలి పాడండి. జో జో. Thank you అండి. మిగతా రెండు పాటల్లాగే ఈ జోల పాటని కూడా ఆదరించి మీ వాళ్ళందరితో షేర్ చేసుకోవాలి. మీ పాపాయిలకి బుజ్జాయిలకి ఈ జోల పాట పాడి నిద్రపుచ్చండి. Thank you అండి. Bye. Thank you. Thanks one and all.